Welcome to hashtag U. నిన్న ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ congress party అభ్యర్థులను ప్రకటించి అలాగే అక్కడ జరిగినటువంటి పరిస్థితి. సో దాంట్లో ముగ్గురు ఏదైతే అద్దంకి దయాకర్ కానీ, శంకర్ నాయక్ కానీ, విజయశాంతి కానీ, సో ఈ ముగ్గురికి కేటాయించింది అధిష్టానం. సో దానికి సంబంధించి విజయశాంతితో చాలా కాలంగా అంటే ఉద్యమ కాలంలో పనిచేసిన వ్యక్తి, తనతో తిరిగిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. గ్రంథాలయ చైర్మన్ రియాజ్ మనతో ఉన్నారు. సో తనకు ఎలా ఉంది అనుబంధం ఆయనతో? సో ముందుగా చెప్పండి, విజయశాంతికి ఏదైతే ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ ఇచ్చారో, సో తాను పార్టీలో క్రియాశీలంగా లేరు, సో ఇక్కడ ఎప్పుడు కూడా కనబడలేదు, కానీ తెర వెనుక ఏం జరిగిందని చెప్పేసి కొంచెం హాట్ టాపిక్గా నడుస్తున్న చర్చ. ఏం చెప్తారు ముఖ్యంగా?
congress party మహాసముద్రం, అనేక అలలు congress పార్టీలో ఉంటా ఉంటాయి. ఏ అల ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనకు తెలిసే అవకాశం ఉండదు. వాస్తవంగా విజయశాంతి గారి కాంట్రిబ్యూషన్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఉంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును లోక్సభలో పెట్టినప్పుడు ఆమె ఒక శివంగిలాగా ఆ బిల్లును రక్షించే ప్రయత్నంలో భాగంగానే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం లోక్సభలో కొట్లాడిన వ్యక్తి ఆమె. కేసీఆర్ గారు ఎక్కడ చెద్దరు కప్పుకొని పడుకుంటే అప్పుడు ఆ పార్టీ ప్రాతినిధ్యం వహించిన కూడా తెలంగాణ కోసం ఆమె తప్పించింది. అదే సందర్భంలో టీఆర్ఎస్లో అవమానం జరిగితే బీజేపీలోకి పోయి బీజేపీ విధానాలు బీఆర్ఎస్ విధానాలు ఒకటే అని చెప్పేసి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి చాలా బలంగా అసెంబ్లీ ఎన్నికల ముందు మాట్లాడింది ఆమె. ఆ స్టేట్మెంట్ congress పార్టీకి రాజకీయంగా ఒక బలాన్ని చేకూర్చింది. కాబట్టి కొంతమంది వ్యక్తులు వారి కాంట్రిబ్యూషన్ ఏ రూపంలో పార్టీకి ఉపయోగపడిందో ఆ కాంట్రిబ్యూషన్ అనుసరించే పార్టీ వాళ్ళకు సీట్లు కేటాయిస్తూ ఉంటుంది. కాబట్టి సో మనకి విజయశాంతి గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో ఆమె సినిమా హీరోయిన్గా ఉండొచ్చు. అదే సందర్భంలో ఏ ఒక్క సినిమా యాక్టర్ తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్గా లేనప్పుడు ఆమె రావులమ్మ పేరుతో ఊరులో తిరిగిన సందర్భాలు మనం మర్చిపోలేము. అలాగే చివరికి ఆమె గమ్యాన్ని the best destination Congress పార్టీకి వచ్చింది. congress పార్టీ వచ్చినప్పుడు congress పార్టీ ఆమె సేవల్ని స్టార్ క్యాంపెయినర్గా ఉపయోగించుకున్నది. అలాగే బీఆర్ఎస్ బీజేపీ మధ్య కుదిరిన రహస్య ఒప్పందాన్ని ఆమె బయట పెట్టింది. అదే సందర్భంలో అధిష్టానంతో కానీ ఢిల్లీ పెద్దలతో కానీ ఆమె చాలా కాలం ఎంపీ ఉంది కాబట్టి వాళ్ళందరితో వాళ్ళకి పరిచయాలు ఉన్నాయి. రేపు విజయశాంతి గారి సేవలు మరింత ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఆమె క్రౌడ్ పుల్లర్, ఎక్కడికి పోయినా కూడా ప్రజలు గుర్తుపడతా ఉంటారు. కాబట్టి ఆ నేపథ్యంలోనే వారి గత చరిత్ర కానీ భవిష్యత్తులో పార్టీ అవసరం కానీ తీసుకున్నారు. రెండోది, మహేష్ గౌడ్ గారు క్లియర్గా అనౌన్స్ చేశారు, మేము బీసీలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనుకున్నాం, ఆ బీసీలో మహిళలకు ప్రాతినిధ్యం ఇచ్చాం. కాబట్టి ఒక షెడ్యూల్ క్యాస్ట్ నుంచి దయాకర్ ఒక అద్భుతమైన ఉద్యమకారుడు, మేమంతా కలిసి పనిచేసాము. ఢిల్లీలో అనేక సందర్భాలు అరెస్ట్ అయినప్పుడు దయాకర్ మేము కలిసి ఉన్నాం. అలాగే పార్టీ ఆయన షెడ్యూల్ ట్రైబ్ నుంచి బేసికల్గా ఈరోజు శంకర్ నాయక్ ఉన్నారు, ఆయన జనరల్ లీడర్. చాలా కాలం నల్గొండలో ఒక అద్భుతమైన మూవ్మెంట్ తీసుకొచ్చాడు. ఒక్క సీట్ తప్ప మిగతా అన్ని సీట్లను మేము అసెంబ్లీలో గెలుచుకోవడం నల్గొండ జిల్లాలో శంకర్ నాయక్ గారి కాంట్రిబ్యూషన్ ఉంది. అలాగే బీసీ మహిళ, అట్లాగే తెలంగాణ ఉద్యమంలో పాత్ర చెప్పాను. కాబట్టి ముగ్గురికి ఇవ్వడము సముచితంగానే భావిస్తున్నాం, న్యాయంగానే భావిస్తున్నాం. congress party మాత్రమే సాధ్యమైన విషయాన్ని మేము చెప్తున్నాం.
అంటే ఇక్కడ మనము ఇక్కడ గాంధీ భవన్ వేదికగా చూస్తే ఇక్కడ పీసీసీకి కానీ అలాగే రేవంత్ రెడ్డికి కానీ ఎవరికి కూడా అసలు ఊహించినట్టుగా ఏదైతే హైకమాండ్ నుంచి వచ్చిన పేరు అని అంటున్నారు. సో దీనికి అందరికీ ఏదైతే మీనాక్షి నటరాజన్ రావడంతోనే ఇదంతా కారణం అని కూడా కొన్ని టాపిక్ వస్తున్న పరిస్థితి, నిజమేనంటారా?
మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఆ విషయం మీకు ముఖ్యమంత్రి గారు చెప్పారా?
పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పారా? ఒక ఎమ్మెల్సీ ఎన్నికలో పార్టీకి సంబంధించిన సెక్రటరీ వారు డెఫినెట్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కేంద్రం పంపించే దూత, వాళ్ళ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంటుంది. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, congress party ఈరోజు తెలంగాణ అధికారం రావడంలో కీలకమైన పాత్ర వహించిన రేవంత్ రెడ్డి గారు, అలాగే మా నాయకుడు మా ప్రియతమ నేత మహేష్ కుమార్ గౌడ్ గారు, వాళ్ళ ఏకాభిప్రాయం లేకుండా సెలక్షన్ ఉండదు. అధిష్టానం వైపు నుంచి నిర్ణయం వచ్చినా ఆ నిర్ణయం వెనక ఫీడ్బ్యాక్ ఇచ్చేది లోకల్ నాయకత్వమే కదా. అలాగే వాళ్ళు కూడా వీళ్ళని కన్విన్స్ చేయకుండా ఇవ్వరు. congress పార్టీలో చాలా డెమోక్రటిక్ ఉంటుంది. ఆ డెమోక్రటిక్ అట్మాస్ఫియర్లో చర్చలు ఉంటాయి. ఆ చర్చల్లో ఒక విషయం నిర్ణయానికి వచ్చాక నిర్ణయం అమలు పరిచే ఉంటుంది తప్ప మళ్ళీ వేరే ఉండదు. ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలియకుండా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియకుండా, గౌరవ మా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి తెలియకుండా సెలక్షన్ జరగదు. విజయశాంతి గారు సూటబుల్ కాబట్టి, దయాకర్ గారు సూటబుల్ కాబట్టి, అట్లాగే మనకు శంకర్ నాయక్ గారు సూటబుల్ కాబట్టి పార్టీలో వాళ్ళకు ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇంకా ఇప్పుడు టీఆర్ఎస్ ఇంకా మనకి మండలిలో మెజార్టీ ఉంది కదా, రేపు అందరూ రిటైర్ అయిన కొద్దీ congress party అకామిడేట్ చేస్తుంది. ఇంకా అనేక మందికి అవకాశాలు వస్తాయి, ఆశాభావంతో మనం ఉన్నాం.
అంటే విజయశాంతిని మంత్రివర్గంలో చూడొచ్చు అనుకోవచ్చా?
అది నేను ఎట్లా చెప్పగలుగుతాను? అది మంత్రివర్గంలో ఎవరు తీసుకుంటే బాగుంటుంది, ఎవరు తీసుకోకుంటే బాగుంటుంది అనేది ముఖ్యమంత్రి గారికి సంబంధించిన వ్యవహారం. అది ముఖ్యమంత్రి గారి ఇప్పుడు నేను అదే సార్ నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి గారి విచక్షణ సంబంధించిన వ్యవహారం.
చాలా వార్తలు వస్తున్నాయి హోంమంత్రి కానీ అదని.
రేపు ఎమ్మెల్సీ వీరవుతారు వారవుతారు కూడా చాలా వార్తలు వచ్చాయి కదా, ఎవరు కావాలో వాళ్ళే ఇల్లు కదా. ఇక మంత్రివర్గంలో తీసుకోవాలా తీసుకోకూడదా, వారి అవసరం ఉందా లేదా, ఏ మేరకు వారిని వారి సేవలు ఉపయోగించాలో పార్టీ నిర్ణయిస్తుంది, ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు. ఇక్కడ ఊహాగానాల మీద congress party రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను మాట్లాడడానికి సిద్ధపడాను.
అంటే చివరిగా మీకు విజయశాంతికి ఉన్న అనుబంధం అంటే ఏం చెప్తారు?
ఏం లేదు సార్, వారు యాక్చువల్గా ఏంటంటే she is from Warangal district. చాలామంది తెలియదు ఏంటంటే, సరే వాళ్ళు పూర్వీకులు ఎవరో నాకు తెలియదు కానీ వారు మా దగ్గర ఏటూరునాగారం అనేది చాలా ఫారెస్ట్ ఏరియా. అక్కడ చిన్న రామన్నగూడ అనే విలేజ్ నుంచి ఆమె రూట్స్ అయిన తర్వాత సినిమా ఫీల్డ్కి పోయిన తర్వాత మళ్ళీ ఆమె రూట్స్ వెతుక్కో వచ్చింది, అది గొప్ప విషయం. అప్పుడు మేము వరంగల్ జిల్లాలో ఉద్యమం నడిపిస్తున్నాం మేము, కాబట్టి ఆమె వరంగల్ జిల్లాని బేస్ చేసుకొని పనిచేసింది. దాని తర్వాత తెలంగాణ ఉద్యమంలో నుంచి కేసీఆర్ గారు అవమానపరిచిన తర్వాత బయటకు వచ్చినాక విజయశాంతి గారు కాంగ్రెస్లో వస్తే బాగుంటుందని అనేక మంది పోయి మాట్లాడాం. నేను, ఎమ్మెల్సీ దిలీప్ గారు మేము పోయి మాట్లాడినప్పుడు వారిని congress పార్టీలోకి రమ్మని ఆహ్వానించిన వాళ్ళలో మేము ఒకరిమే. తర్వాత తెలంగాణ వాదాన్ని వినిపించే క్రమంలో వారి కృషి ఏదైతుందో, ఎక్కడైనా మీటింగ్ జరిగినప్పుడు తెలంగాణ ఉద్యమం యొక్క గొంతుగా అయినప్పుడు వారితో కలిసి పనిచేసే నేపథ్యం ఉంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారినిగా వారి పట్ల మాకు గౌరవం ఉంది, వారి కాంట్రిబ్యూషన్ ఉంది, మేమే ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి వారి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడం అనేది సరైనది కాదని
సో మీరు కాంట్రిబ్యూషన్ ఉన్నది తనని అంటున్నారు. అప్పట్లో చూసుకుంటే ఇద్దరే ఇద్దరు ఎంపీలు, ఒకటి కేసీఆర్, ఒకటి విజయశాంతి. సో ఇద్దరే పోట్లాడినట్టు పరిస్థితి పార్లమెంట్లో. సో వీళ్ళిద్దరు అంటే చాలా సీనియర్ నాయకురాలు, అలాగే తెలంగాణ తేవడంలో కూడా చాలా కీలక పాత్ర పోషించారు. సో ఇంత కీలకమైన వ్యక్తి ఇంత దూరం అంటే ఇప్పటి వరకు ఎందుకు పొజిషన్ ఇవ్వలేదు congress party అంటే ఏం చెప్తారు?
నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, వారిని congress party సముచితంగా గౌరవించింది. వారు అవమానపరిచిందే టీఆర్ఎస్ బీఆర్ఎస్ కదా. ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు ఒక ఎంపీ చద్దరు కప్పుకొని పడుకున్నాడు, ఎవరు? కేసీఆర్. తెలంగాణలో లోక్సభలో గట్టిగా అరిచిన సందర్భాలు లేవా? మా పొన్నం ప్రభాకర్ అన్న కానీ, మధు యాష్కి అన్న కానీ, అప్పుడు నా సురేష్ షెట్కర్ గారు కానీ, బలరాం నాయక్ గారు కానీ, మా అంజన్ కుమార్ యాదవ్ అన్న కానీ, వీళ్ళందరూ సాక్ష్యం కదా. ఆ టైంలో ఏం జరిగింది అనేది సాక్ష్యంగా వీళ్ళే ఉన్నారు కదా. అది నేనేమంటున్నా అంటే మేజర్గా వారు టీఆర్ఎస్ వదిలిపెట్టి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత వారు ఏమనుకున్నారంటే సార్ తెలంగాణ విషయంలో వారు కూడా అభిప్రాయాలు ఏమో కొంతకాలం బీజేపీ పోయినారు. బీజేపీ నుంచి congress రాగానే వారికి స్టార్ క్యాంపెయిన్ మేమే ఇచ్చాం కదా, స్టార్ క్యాంపెయిన్గా వారు పనిచేశారు వాళ్ళు. అలాగే చాలా సందర్భాల్లో congress సంబంధించిన వ్యవహారాల్లో కూడా వాళ్ళని గౌరవించారు. ఢిల్లీకి పోయినప్పుడు కేసీ వేణుగోపాల్ గారితో కానీ, లేదా సోనియా గాంధీ గారితో కానీ, రాహుల్ గాంధీ గారితో కానీ, మిగతా అధిష్టానంతో కానీ వారు బేసికల్గా పార్టీ సంబంధించిన విషయాలు చర్చ సందర్భంలో వాళ్ళు ఉన్నారు. అదే సందర్భంలో పార్టీ వారికి పొజిషన్ ఇవ్వడానికి ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఇచ్చింది. చాలా ఫారెస్ట్ ఏరియా, అక్కడ చిన్న రామన్నగూడ అనే విలేజ్ నుంచి ఆమె రూట్స్ అయిన తర్వాత సినిమా ఫీల్డ్కి పోయిన తర్వాత మళ్ళీ ఆమె రూట్స్ వెతుక్కొని వచ్చింది. అది గొప్ప విషయం. అప్పుడు మేము వరంగల్ జిల్లాలో ఉద్యమం నడిపిస్తున్నాం మేము కాబట్టి ఆమె వరంగల్ జిల్లాని బేస్ చేసుకొని పనిచేసింది. దాని తర్వాత తెలంగాణ ఉద్యమంలో నుంచి కేసీఆర్ గారు అవమానపరిచిన తర్వాత బయటకు వచ్చినాక విజయశాంతి గారు కాంగ్రెస్లో వస్తే బాగుంటుందని అనేక మంది పోయి మాట్లాడాం. నేను, ఎమ్మెల్సీ దిలీప్ గారు మేము పోయి మాట్లాడినప్పుడు వారిని congress పార్టీలోకి రమ్మని ఆహ్వానించే వాళ్ళలో మేము ఒకరిమి. తర్వాత తెలంగాణ వాదాలు వినిపించే క్రమంలో వారి కృషి ఏదైతుందో, ఎక్కడైనా మీటింగ్ జరిగినప్పుడు తెలంగాణ ఉద్యమం యొక్క గొంతుగా అయినప్పుడు వారితో కలిసి పనిచేసే నేపథ్యం ఉంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారినిగా వారి పట్ల మాకు గౌరవం ఉంది, వారి కాంట్రిబ్యూషన్ ఉంది, మేమే ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి వారి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడం అనేది సరైనది కాదని
సో మీరు కాంట్రిబ్యూషన్ ఉన్నది తనని అంటున్నారు. అప్పట్లో చూసుకుంటే ఇద్దరే ఇద్దరు ఎంపీలు, ఒకటి కేసీఆర్, ఒకటి విజయశాంతి. సో ఇద్దరే పోట్లాడిన పరిస్థితి పార్లమెంట్లో. సో వీళ్ళిద్దరు అంటే చాలా సీనియర్ నాయకురాలు, అలాగే తెలంగాణ తేవడంలో కూడా చాలా కీలక పాత్ర పోషించారు. సో ఇంత కీలకమైన వ్యక్తి ఇంత దూరం అంటే ఇప్పటి వరకు ఎందుకు పొజిషన్ ఇవ్వలేదు congress party అంటే ఏం చెప్తారు?
నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, వారిని congress party సముచితంగా గౌరవించింది. వారు అవమానపరిచిందే టీఆర్ఎస్ బీఆర్ఎస్ కదా. ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు ఒక ఎంపీ చద్దరు కప్పుకొని పడుకున్నాడు, ఎవరు? కేసీఆర్. తెలంగాణలో లోక్సభలో గట్టిగా అరిచిన సందర్భాలు లేవా? మా పొన్నం ప్రభాకర్ అన్న కానీ, మధు యాష్కి అన్న కానీ, అప్పుడు నా సురేష్ షెట్కర్ గారు కానీ, బలరాం నాయక్ గారు కానీ, మా అంజన్ కుమార్ యాదవ్ అన్న కానీ, వీళ్ళందరూ సాక్ష్యం కదా. ఆ టైంలో ఏం జరిగింది అనేది సాక్ష్యంగా వీళ్ళే ఉన్నారు కదా. అది నేనేమంటున్నా అంటే మేజర్గా వారు టీఆర్ఎస్ వదిలిపెట్టి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత వారు ఏమనుకున్నారంటే సార్ తెలంగాణ విషయంలో వారు కూడా అభిప్రాయాలు ఏమో కొంతకాలం బీజేపీ పోయినారు. బీజేపీ నుంచి congress రాగానే వారికి స్టార్ క్యాంపెయిన్ మేమే ఇచ్చాం కదా, స్టార్ క్యాంపెయిన్గా వారు పనిచేశారు వాళ్ళు. అలాగే చాలా సందర్భాల్లో congress సంబంధించిన వ్యవహారాల్లో కూడా వాళ్ళని గౌరవించారు. ఢిల్లీకి పోయినప్పుడు కేసీ వేణుగోపాల్ గారితో కానీ, లేదా సోనియా గాంధీ గారితో కానీ, రాహుల్ గాంధీ గారితో కానీ, మిగతా అధిష్టానంతో కానీ వారు బేసికల్గా పార్టీ సంబంధించిన విషయాలు చర్చ సందర్భంలో వాళ్ళు ఉన్నారు. అదే సందర్భంలో పార్టీ వారికి పొజిషన్ ఇవ్వడానికి ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఇచ్చింది. అందుకోసం దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి తప్ప నెగిటివ్ చూడాల్సిన అవసరం లేదని అభిప్రాయపడుతున్నాను.
Thank you Riyaz గారు. సో మొత్తానికి చూశారు కదా, విజయశాంతికి సంబంధించి చూసుకుంటే చాలా సీనియర్ నాయకురాలు, ఈ తనకు ఎప్పటి నుంచో ఉన్న పార్టీలో ఉన్నారు కానీ యాక్టివ్గానే ఉన్నారు కానీ ఎక్కడ కూడా ఏం జరగట్లేదని చెప్పేసి రియాజ్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.